అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం ఏది విలువైనది అనేటువంటి ఒక చిన్న కథ గురించి తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడి పాండిత్యం గురించి చాలా దూర దూరాల వరకు కీర్తి వ్యాపించింది. ఒకసారి ఆ దేశపు రాజు అతడిని ఆహ్వానించాడు. చర్చ చివరలో అతడితో అన్నాడు, అయ్యా, నీవు జ్ఞానివి, విద్యావంతుడవు, కానీ నీ కొడుకు ఇంత మూర్ఖుడేమిటి? అతడిని కూడా కాస్త చదివించు. అతడికి బంగారానికి వెండికి మధ్యలో తేడా తెలియడం లేదు. ఏది విలువైందో కూడా నీ కొడుకు తెలియడం లేదు. ఇంతవరకు చెప్పి ఆ రాజు పెద్దగా నవ్వేటప్పటికీ ఆ బ్రాహ్మణుడికి చాలా బాధ కలిగింది. ఇదేమిటి నా కొడుకు మూర్ఖుడు అంటున్నాడు ఈ రాజు అని. సరేలే అని అది దిగమింగుకుని ఆ బాధ ఇంటికి వచ్చి తన కొడుకుని అడిగాడు, బంగారము వెండి రెండిట్లో ఏది విలువైనది అని. కొడుకు ఏం చేశాడంటే వెంటనే బంగారము అని ఒక్క క్షణం కూడా ఆలోచించుకోకుండా అతని కొడుకు సమాధానం చెప్పాడు. మరి నీ సమాధానం సరి అయినదే, మరి రాజు ఎందుకు ఎట్లా అన్నాడు? అందరి ముందు నన్ను పరిహసించాడు. మరి నీ కొడుక్కి బంగారానికి విలువకి తేడా తెలియదు, ఏది విలువైందో కూడా తెలియదు అని నన్ను ఎందుకు పరిహసించాడు అని బాధపడ్డాడు. అది విని అతడి కొడుకు విషయం మొత్తం అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకుని అన్నాడు, రాజు ఈ ఊరిలో ఒక సభను నిర్వహిస్తాడు కదా నాన్నగారు, గొప్పగా పేరు పొందిన వారంతా అక్కడకు బాగా వస్తారు. ఆ సదస్సు నేను బడికి పోయే దారిలో వస్తుంది. అతడు నన్ను చూడగానే వెంటనే ఓ బ్రాహ్మణ ఇలా రా అని పిలుస్తాడు. చేతిలో ఒక బంగారు నాణ్యాన్ని, మరొక చేతిలో ఒక వెండి నాణ్యాన్ని పట్టుకుంటాడు. ఈ రెండిట్లో ఎక్కువ విలువైన దాన్ని తీసుకో అంటాడు. అప్పుడు నేను వెండి నాణ్యాన్ని తీసుకుంటాను. అప్పుడు అక్కడున్న వారంతా గట్టిగా నవ్వుతూ ఉంటారు. వాళ్ళందరికీ వినోదం కలుగుతుంది. రాజుగారు చాలా ఆనందపడతాడు. నా వంక చాలా హేళనగా చూస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిరోజు జరుగుతుంది.
అయితే నీవు బంగారు నాణాన్ని ఎందుకు తీసుకోవు? జనసభలో నన్ను నిన్ను అవమానం పాలు ఎందుకు చేస్తావు అని తండ్రి అడిగాడు. అప్పుడు ఆ బాలుడు కొడుకు నవ్వి తండ్రి చెయ్యి పట్టుకుని ఇంటి లోపలికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి అల్మారాలో ఉన్న ఒక పెట్టెను తెరిచి చూపించాడు. దాని నిండా వెండి నాణేలు ఉన్నాయి, పెట్టె నిండా. అది చూసి బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు అతడి కొడుకు ఇలా అన్నాడు, తండ్రి, ఏ రోజైతే నేను బంగారు నాణాన్ని తీసుకుంటానో అప్పుడు ఈ ఆట పూర్తయిపోతుంది. ఒకవేళ వారు నన్ను తెలివిలేనివాడిగా భావించి నవ్వితే నవ్వనివ్వండి. నేను వివేకవంతుడిని అని వారికి చూపిస్తే నాకేమిటి లాభం? నేను బ్రాహ్మణుడి పుత్రుడిని, అందువల్ల తెలివితో పనిచేస్తాను. నిజంగా మూర్ఖుడిని అయితే అది వేరు, మూర్ఖుడిగా భావింపబడేది వేరు. బంగారం వంటి అవకాశం ఎదురు చూడటం కన్నా ప్రతి అవకాశాన్ని బంగారంలాగా మార్చుకోవటం నయం కదా నాన్న అని అనగానే ఆ తండ్రి తన కుమారుడు తెలివికి ఎంతో ఆశ్చర్యపోయి తన బాధ నుంచి బయటపడ్డాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం బంగారం లాంటి అవకాశం వస్తుంది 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 వస్తుందని చూసే కంటే మనకొచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని కూడా మనమే మంచి దాని కింద మార్చుకుని దాంతో మనం ఎదగాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. సెలవు.